తండ్రి, వాక్యమును ఆశీర్వదించండి. మండుతున్నటువంటి నీ చూపుడు వేలుతో ఈ వాక్యాన్ని విన్న ప్రజలందరి హృదయాల్లో రాయండి. అంత్యకాలపు ఆత్మ కుమ్మరించి పాపపు ఒప్పుకోలు వారి నుండి బయలుదేరగా వారు నీ బిడ్డలై నీ రాజ్యప్రాప్తులవుదురుగాక. ఆమేను, హల్లెలూయా, హోసన్నా. పరిశుద్ధుడైన తండ్రి, జీవాధిపతి అయిన ప్రభు, రాజుల రాజా, ప్రభుల ప్రభు, సర్వలోకానికి అధిపతి, సర్వాధికారి, చక్రవర్తి, మీ పరిపాలన ఎలా ఉంటుంది, ఇప్పుడు పరిపాలన ఎలా ఉందన్న విషయాలు ప్రభా స్పష్టీకరించడానికి నీ సన్నిధిలో నీ దాసురాలు ప్రభా నన్ను కూర్చొని ఉంటుండగా నా తండ్రి, నా నోట నీ మాట ఉంచి నీ చేతిలో నీడలో దాచి ఉంచి అయ్యా నన్ను మీ చేతిలో పాత్రగా మీ నోటి పొరగా వాడుకోండి. వాక్యంలో ప్రవేశించి వర్తమానాన్ని అందించండి అయ్యా. యేసు క్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన తండ్రికి సమర్పిస్తూ ఉన్నాను, క్రీస్తు వారి నామంలో, ఆమేన్, ఆమేన్. యేసు క్రీస్తు వారు రాజుల రాజు, ప్రభువుల ప్రభు, విశ్వానికి చక్రవర్తి అని నేను చెప్పాను కదా. ఆయన పరిపాలన గురించి తర్వాత చెప్తాను. ముందు ఈ భూమి మీద పరిపాలన ఎలా ఉంది. దాదాపుగా రెండు వందల దేశాలకు పైగానే భూమి మీద భూరాజులు పరిపాలన చేస్తున్నారు. వారు అధ్యక్షులే కానీ, ప్రధానులే కానీ, రాజులే కానీ, ఆటవిక దేశాల నాయకులే కానీ భూగోళం మీద కొంత పరిధిని ఆక్రమించి సరిహద్దులు నిర్మించుకొని ఇది నా దేశం అని ఏ ఏ దేశానికి ఆ దేశానికి ప్రత్యేక భాష, సంస్కృతి, మరి అలాగే పరిపాలన, చట్టాలు, న్యాయశాఖ. మన దేశంలోనైతే రాజ్యసభ, లోకసభ, న్యాయశాఖ, చట్టసభ, రాజ్యాంగం, ఈ రకమైనటువంటి సాధనాల ద్వారా ఈ పరిపాలన వాటి పరిధిలో సాగుతూ ఉంది. దాదాపు అన్ని దేశాలు కూడా అలా ఉంది. రాజుల పరిపాలన కొద్దిగా భేదంగా ఉంది. వారు చెప్పిందే చట్టంగా ఉంది. వారు చేసినటువంటి కార్యమే మంచిదిగా ఉంది. అది ప్రజల దృష్టిలో ఎలా ఉన్నా ఉన్నా సరే వారంతా కూడా వాళ్ళని ఏమంటారంటే, ఒక మాట ఇంగ్లీష్లో అంటారు, టారెంట్ అనగా వారు చెప్పిందే చట్టం అన్న రీతిగా ఉండేవారు రాజులు ఉన్నారు. వంశ పారంపర్యంగా వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రజలను వారి ఆలోచన పరిధిలో బంధించి వారి మాటలు చట్టాలుగా మార్చి వారి ఉద్దేశాలు ప్రజలు చట్టాలుగా భావించి నెరవేర్చాలని వారి ఆలోచన పరిధిని చట్టంగా మార్చి అందులో ప్రజలను బంధిస్తున్నారు. నియంతలు, తెలుగులో వాళ్ళ నియంత అంటారు, నియంతలు అంటారు. అనగా ఏం చట్టాలు లేవు, చట్టసభలు లేవు, న్యాయశాఖ లేవు, నథింగ్ డూయింగ్. అరణ్య న్యాయం. అరణ్య న్యాయం అంటే ఏంటో మీకు తెలుసా? Might is right. ఆడేం చట్టాలు లేవు, అక్కడే లోకసభలు రాజ్యసభలు లేవు, అక్కడ ఏ రకమైన రాజ్యాంగము లేదు. మైట్ is right అంటే ఎవడు బలవంతుడో వాడే రాజు, ఎవడు బలవంతుడో వాడే రాజు. సింహం బలవంతుడు వాడే రాజు. ఇంకో న్యాయం ఉంది, మత్స్య న్యాయం అని. పెద్ద చేప చిన్న చేపను మింగుద్ది, అక్కడ ఏం కోర్టులు లేవు. ఈ పరిపాలన ఎలా ఉంది? మరి ఇక్కడ చట్టాలు ఉన్నాయి, న్యాయశాఖలు ఉన్నాయి, కొన్నిట్లో అవి లేవనుకో రాజుల పరిపాలనలో, ఉన్న వాటిలో కూడా ఎలా ఉన్నాయి? యేసు క్రీస్తు ప్రభు రాకడకు ముందు యుద్ధాలు జరుగుతాయని బైబిల్ గ్రంథం చెప్తుంది. యుద్ధాలు, భూకంపాలు, సునామీలు, తెగుళ్ళు దాదాపు అన్నింటినీ కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాం. ఇప్పుడు రాజుల పరిపాలన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రాజులకి ఈ రాజుకి భేదం ఏంటి, సారూప్యం ఏంటి చెప్పాల్సిన బాధ్యత ప్రవక్తలకు ఉంది. రాజుల్ని గద్దించిన వారు బైబిల్ గ్రంథంలో ప్రవక్తలే. పరలోకం నుండి ప్రవక్తగా అభిషేకించబడి అభిషేకాన్ని అందుకున్న నేను రాజుల విషయంలో మాట్లాడటానికి దేవుని అధికారం పొంది ఉన్నాను కనుక కొన్ని విషయాలు సౌమ్యంగానే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కదా, యుక్రెయిన్ రష్యా యుద్ధం, అలాగే పాలస్తీనా Israel war, Hamas, Hezbollah, Lebanon, Syria, వీళ్ళంతా ఎంటర్ అవుతున్నాడు. ఇప్పుడు రాజులు ఎలా ఉన్నారంటే, ఉదాహరణకి కొందరు రాజులు ఇలా ఉన్నారు, వాళ్ళే యుద్ధం చేస్తున్నారు. వాళ్ళలో వ్లాదిమిర్ పుతిన్ రష్యా, ఆయన కూడా ఒకడు. సాధారణంగా ఆయన జీవన సరళి ఎలా ఉంటుందంటే, చిన్న అధికారం నుంచి పెద్ద అధికారానికి వచ్చాడు ఆయన. ఇప్పుడు ఆయన రష్యాకి అధ్యక్షుడిగా ఉన్నాడు. రష్యాని ప్రపంచంలో ఒక ఉన్నత దేశంగా, అగ్రదేశంగా, ప్రపంచాన్ని శాసించే ఒక మహాదేశంగా దాన్ని మార్చాలన్నది ఆయన ఉద్దేశం. తర్వాత ఆ యొక్క రష్యాని అందరి దృష్టి రష్యాపై ఆకర్షించే లాగున దాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని ఆయనకు ఉంది. అదే సమయంలో ఈగో ఉంది ఆయనకి. ఈగో అంటే ప్రపంచ ప్రజలందరూ నా మీద దృష్టిని కేంద్రీకరించాలి, నన్ను గనపరచాలి, నన్ను గొప్పవానిగా చూడాలి, ఈయన ఇంత గొప్పవాడని, ఇంత శూరుడని, ఇంతటి పరాక్రమవంతుడని ఎంతో ఎంతో మరెంతో ధైర్యవంతుడని, తనని ఎవరైనా ఏమన్నా అంటే వాళ్ళు అంతు చూస్తాడని, విమర్శించేవారు ఏ రకంగానో మరణం పొందుతారని వాళ్ళ చరిత్రే చెప్తూ ఉంది. ఆయన కనుబడదంటే శత్రువు మీద వాడిని వదిలిపెట్టడం అంతే. ప్రపంచంలో ఎవడికి భయపడ్డు, ఏ చట్టానికి కూడా లోబడ్డు, ఎవరిని లెక్క చేయడు. ఆయన ఇప్పుడు ప్రపంచానికి నియంతనని తలంపుతూ ఉన్నాడు. ఎన్ని దేశాలైనా జయించగలిగిన ఆయుధాలు ఉన్నాయి, సైన్యం ఉన్నది, నేనున్నాను కదా, అందరూ నాకు గడగడ గడగడ లాడిపోవాల, ప్రపంచం, భూమి వణకాల, ఆకాశం వణకాల. వ్లాదిమిర్ పుతిన్ రష్యా హావభావాలు ఎలా ఉంటాయంటే ఆ నడక వేరు, ఆ చూపు వేరు, ఆ ముఖ కవళికలు వేరు. ప్రజలందరినీ కూడా ఒక మీటింగ్లో ఉంటే అందరి దృష్టి తన వైపు తిప్పుకొని అంత హావభావ ప్రదర్శన చేస్తాడు అతను. దైనందిక జీవితంలో చూస్తే అతను ఒక మంచి రొమాంటిక్ పర్సన్. తర్వాత అతను చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, చాలా ధైర్యం ఉన్న వ్యక్తి, చాలా ఆయుధాలు ప్రయోగించగలడు. మరి జూడో, అలా అలాంటి ఈత, గజ ఈత, మరి కొన్ని గొప్ప అయినటువంటి వ్యాయామ క్రియలు అతను చేయగలడు. గుర్రపు స్వారీ, అలాగే ఏదైనా ఒక ఎలుగొడ్డు మీద కూడా రాగలడు ఆయన. అసలు తనను తాను ప్రపంచాన్ని తన వైపు చూసేటట్టుగా చేసుకోగలిగిన హావభావ ప్రదర్శన, ఆలోచన సరళి, ధైర్యం బాగా ఉంది. ఎవడు ఎటు పోయినా పర్వాలే, ఇటన్ని ప్రాణాలు పోయినా పర్వాలే, యుక్రెయిన్లో ఎన్ని పోయినా పర్వాలే, తానంటూ ప్రపంచంలో ఒక ప్రముఖ వ్యక్తిగా నిలబడాలి. రష్యా అంటూ ప్రపంచాన్ని పరిపాలించే దేశంగా ఉండాలి. ఇది ఈగో ఈగో బాగుంది ఈగో. ఇక యుక్రెయిన్ అధ్యక్షుడు ఉన్నాడంటే అటు విదేశాల సహాయం, అమెరికా సహాయం, ఫ్రాన్స్ అలాంటి దేశాల సహాయంతో ఎన్ని ఎదిరించాడు, పిల్లి పుల్ని ఎదిరించినట్టే ఉంది. సరే, ఆ యుద్ధం అలా ఉంది. ఇప్పుడు మనోడు ప్రాచ్య దేశాల మీద దృష్టి పెడుతున్నాడు. ఆయ్ ఏమనుకున్నారు నేనంటే అంటాడు. ఇప్పుడు ఆ రాజుల పరిపాలన అలా ఉంది. ఇకపోతే ఇంకో పరిపాలన ఉంది, అది ఇజ్రాయెల్ నెతన్యాహు. మరి పాలస్తీనా వాళ్ళకి పడుతుంది అక్కడ. కొంతవరకు నెతన్యాహు వెనక్కి వస్తున్నాడు ఆపుతామని. ఈ యుద్ధాన్ని ఆపే ఆలోచనలో నెతన్యాహు ఉన్నాడు. భయంకరమైన యుద్ధం చేశాడు అతను కూడా. ఇజ్రాయెల్ దేవుని ప్రజలు గడగడలాడించారు విశ్వాన్ని అంతే. కొద్ది మందే ఆదరరు, బెదరరు, వెనక తిరగరు, తల వంచరు. ఇకపోతే భారతదేశంలో ఒక వ్యక్తిని గురించి చెప్పాలని పరిపాలన చెప్పాక ఎస్ఐ పరిపాలన చెప్తా. మా రాష్ట్రాన్ని పరిపాలించే రేవంత్ రెడ్డి గారు, నా అభిప్రాయం నేను చెప్పాలి కదా, తెలంగాణ పౌరురాలిగా ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన చాలా ధైర్యం గల వ్యక్తి. ఆయన ఈ తెలంగాణ సింహాసనం మీద కూర్చునే ముందు తెలంగాణ ఎట్లుందో తెలుసా? పెద్ద అప్పుల కుప్ప. గత ప్రభుత్వం ఎలా ఉందనుకున్నారు? కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి ప్రభుత్వం స్కాములు చేసి డబ్బు మొత్తం కూడా సమకూర్చుకొని ఎన్ని రకాలుగా ప్రజలను దోపిడీ చేసిందో తెలంగాణ ప్రజలందరికీ బాగా తెలుసు. ఒక చిప్ప ఒక జోలే ప్రజలకు చేతికిచ్చింది. ప్రజలు మార్పు కోరుకున్నారు, తెలుసుకున్నారు. అయితే ప్రజలకు తెలుసు కదా రేవంత్ రెడ్డి గారు, మరి వాళ్ళే గెలిపించారు కదా. అప్పుల కుప్ప అయినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన రెండు చేతులతో అందుకున్నాడు. మిగులు బడ్జెట్ ఉంటే అందుకోవచ్చు, అప్పుల కుప్పని ఎవడు అందుకుంటాడండి? ఆ ధైర్యం చూడండి. ఆయన బాగా తెలుసు. మొత్తానికి వాగ్దానాలు చేశాడు, అవి నెరవేరుస్తాడు, కానీ లేటు పట్టుద్ది. ఈ లోపల ప్రజలు విమర్శిస్తారని తెలుసు, అనేక మంది విపక్షాలు శత్రువులుగా మాట్లాడతారని తెలుసు. మరి వారి యొక్క సొంత పార్టీ నుంచే అనుభవజ్ఞులు విమర్శిస్తారని తెలుసు. రాజకీయంగా చాలా అనుభవం గలవారు ఈయన్ని ఎదుర్కొంటారని కూడా తెలుసు. అన్నీ తెలిసే ఎందుకు ఈ తెలంగాణ సింహాసనం మీద కూర్చున్నాడు? అంత ధైర్యం చూడండి. ఇవన్నీ పట్టానికి ఆయన నిశ్చయించుకున్నాడు. తెలంగాణని అభివృద్ధి పదంలో తేయటానికి ఆయన నిశ్చయించుకున్నాడు. ఆయన తెలుసు వాగ్దానాలు, డబ్బు లేవని తెలుసు ఆయనకి, వాగ్దానాలు ఆలస్యంగా నెరవేరుతాయని తెలుసు, ప్రజలు విమర్శిస్తారని తెలుసు, ప్రతిపక్షాలు ధ్వజమెత్తుతాయని తెలుసు, తమ పార్టీలో కొందరు అసూయ పడతారని తెలుసు, దింపమంటారని తెలుసు. కానీ ఒకటి తెలుసుకోవాలి ప్రజలు, ఒక ప్రవక్తగా నేను చెప్తున్నా. ఇక జోలే ఒక ఒక చిప్ప ఒక జోలి ఇచ్చాడు కదా కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు. ఇక తర్వాత జోల పట్టుకున్నా చిప్ప పట్టుకున్న అన్నం కూడా దొరకదు. తర్వాత తర్వాత ఆయనే ఉంటే అది ఆలోచించే ప్రజలు ఓట్లేశారు. అది తెలిసే ఆయన ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. మరి ఇప్పుడు ఆలోచించాల్సింది ప్రజలండి, బుద్ధి ఉండాలి. ఆయన దగ్గర డబ్బులు లేనప్పుడు నెమ్మదిగా చేస్తాడు, వాగ్దానాలన్నీ అమలు చేస్తాడు ఆయన. డబ్బు సమకూరాలి కదా, అప్పటిదాకా ఓపిక ఉండొద్దా? నాదేది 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 అంటే ఆయన ఏమన్నా డబ్బులు కుప్ప, లేకపోతే పోయిన ఆయన ఏమన్నా మిగులు బడ్జెట్ ఇచ్చిపోయిండా? బుద్ధి లేదా తెలంగాణ ప్రజలకి? ఆలోచన లేదా ఆయన అనేవాళ్ళకి? ఎన్ని రకాలుగా ఆయన ఇబ్బంది పెడతారు. తల వంచుకుంటాడు మన కోసమే, తల వంచుకుంటాడు మన కోసమే. అందరికీ తెలుసు డబ్బులు లేవని, డబ్బులు ఉంటేనే కదా ఏదైనా చేసేది. అందరికీ తెలుసు కల్వకుంట్ల చంద్రశేఖర్ చిప్పావును జోలిచ్చాడని. అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి దగ్గర డబ్బులు లేవని. ఆయన ఎందుకని వచ్చాడు తిట్టు తినటానికే?
విమర్శలు ఎదుర్కోవడానికే? అధిష్టానం ఎందుకు గద్దించాలట? ఏమైనా తెచ్చి కుప్పలు పెడుతుందటనా? ఆయన కాకుండా ఇంకెవరన్నా కూర్చుంటే మళ్ళీ చెప్పా తోలే రాకపోతే నన్ను అడగండి. అలా ఉంది భూరాజుల పరిపాలన. ఇక్కడ పరిపాలన అలా ఉందండి తెలంగాణలో. సరే, అది నేను పక్కకు పెడుతున్నా. ఇది భూలోక పరిపాలన. ఇది భూలోక పరిపాలన అండి. మరి రాజుల రాజు పరిపాలన అది ఎలా ఉంటుందో చెప్తాను నేను మీకు. ఆయన భూరాజ్యాలను ఏళ్తాడని బైబిల్లో ఉంది. ఆయన పరిపాలన ఎలా ఉంటుంది? ఆయనకి ఈగో ఉందా? సామ్రాజ్య కాంక్ష ఉందా? ఆయన నియంత, స్వార్థపరుడా, గర్విష్ట, హావభావ ప్రదర్శన చేసి ఆకర్షించే వ్యక్తే? ఆలోచించండి, యుగాల బ్రహ్మచారి ఆయన. కాబట్టి ఆయన పరిపాలన ఎట్లుంటుందో నేను చెప్తా, మీరు ఆశ్చర్యపడతారు. రెండవ రాకడలో యెరూషలేము అలంకరించుకుంటుందట, తన భర్త కొరకు అలంకరించుకున్న పెళ్లి కుమార్తె వారి భూలోకానికి వస్తాయి. ఆయన భూమిని పరలోకాన్ని ఏకం చేసి మహాచక్రవర్తిగా ఆయన పరిపాలన చేస్తాడు. అది శాంతి పరిపాలన. అప్పుడు ఆ లోకం ఎట్లుంటుందో తెలుసా? ఆయన ఒక్కడే ఈ విషయంలో ప్రకటన గ్రంథంలో చదవండి మీరు. రోగం కానీ, మరణం కానీ, పాపం కానీ, సైతాను కానీ, మరి అరిషడ్ వర్గాలు కానీ ఏమీ లేనట్టు రాజ్య నిర్మాణం అనమాట. సైతాను వాడు అడ్రస్సే ఉండడు. ఇక వాడు అడ్రస్సే ఉండడు, వాడి నరకంలో కాలుతూ ఉంటాడు. ఆయన శాశ్వత పరిపాలన అలా ఉంటుందండి. రోగ ఇప్పుడు రోగం లేదా ఈ లోకంలో? రోగం ఉంది, మరణం ఉంది, పాపం ఉంది, అరిషడ్ వర్గాలు ఉన్నాయి, భేదాలు ఉన్నాయి, అల్లర్లు ఉన్నాయి, మచ్చతలు ఉన్నాయి, వ్యభిచారం ఉంది, దొంగతనం ఉంది, లంచగొండితనం ఉంది. అని లేవా ఇక్కడ? అవి అడ్రస్ కూడా కనపడవు ఆయన పరిపాలనలో. అవి అడ్రస్ కూడా కనపడవు. జంతువులు కూడా మారు మనసు పొందుతాయి. అదేంటమ్మా జంతువులు మారు మనసు పొందటం ఏంటి? అవునండి, అవి కూడా మారు మనసు పొందుతాయి. మనుషులే అనుకుంటున్నారా మీరు? జంతువులకి ఎవడన్నా మారు మనసు ఇస్తాడు? ఆయన ఇస్తాడండి. చూడండి ఆయన పరిపాలన ఎట్లుంటుందో. రోగం ఉండదు, మరణం ఉండదు, పాపం ఉండదు, దెయ్యం ఉండదు, కరువులు ఉండవు, భూకంపాలు ఉండవు, యుద్ధాలు ఉండవు, మరి భూరాజ్యుల పరిపాలన ఉండదు. సాతానుడు ప్రవేశించలేని సామ్రాజ్యం అది. ఈ విశ్వానికి ఆయన రారాజు చక్రవర్తిగా పరిపాలన చేస్తాడు. కొన్ని విషయాలు మాత్రమే చెప్పగలుగుతా. అవి ఆయన పరిపాలన గురించి యెషయా పదకొండు ఆశ్చర్యకరమైన కొన్ని విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నవి. ఆ ఎలాగున రాయబడి ఉంది, ఆయన పరిపాలన ఎలా ఉంటుందో చూడండి. యెషయా మొదలు నుండి చిగురు పుట్టును, దాని వేరు నుండి అంకురం ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన మనోబలములకు ఆధారమగు ఆత్మ.
కంటి చూపును బట్టి ఆయన తీర్పు తీర్చడు, తాను వినిన దాన్ని బట్టి విమర్శ చేయడు, నీతిని బట్టి తీర్పు తీర్చే రాజుగా ఉంటాడట. తన వాగ్దండము చేత లోకాన్ని కొడతాడట, తన పెదవుల ఊపిరి చేత దుష్టును చంపుతాడట. అది ఆయన తీర్చే తీర్పును గురించి వ్రాయబడ్డది. ఇక ఆయన పరిపాలన గురించి ఇలాగ రాయబడింది. తోడేలు గొర్రెపిల్ల వద్ద వాసము చేయను. ఎక్కడన్నా ఈ భూగోళం మీద సాధ్యమేనండి? ఏ రాజు పరిపాలన ఉందా అది? తోడేలు గొర్రెపిల్ల వద్ద వాసము చేయను, చిరుతపులి మేకపిల్ల వద్ద పండుకొనును. తోడేలు గొర్రె ఆహారం కదా, చిరుతపులికి మేక ఆహారం కదా. దూడయు కొదమసింహయు పెంచబడిన కోడయు కూడుకొనగా బాలుడు వాటితో. దూడ కొదమసింహం కలిసి ఉంటాయట, కోడె కూడా వాటితో కలిసి. బాలుడు వాటిని తోలుతాడట. చిన్నపిల్లలు మేకలు తోలుకొని పోయేటాడు. దేన్ని తోలుతాడండి? కొదమ సింహాన్ని. వాటితో కలిపి దూడలు కోడెలు, ఆవులు ఎలుగులు కూడి మేస్తాయట. ఎలుగుబంటి ఎట్లా దాడి చేస్తుందండి? ఎద్దు మేయనట్లు సింహము గడ్డి మేయును. సింహం చీల్చి చెండాడి వేడి వేడి రక్తం ఉన్న మాంసాన్ని తింటూ ఉంటుంది కదా. ఎద్దు మేయనట్లు సింహం ఎట్ట గడ్డి మేస్తుందండి? పాలు కుడుచు పిల్ల నాగుబాము పుట్ట మీద ఆడితే ఇప్పుడు నాగుబాము ఊరుకుంటుందండి? లేచి కాటేస్తుంది. నా పరిశుద్ధ పర్వతం మీద ఏ మృగము హాని చేయదు. లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండును. ఆ దినమున ప్రజల ధ్వజము గా నిలుచుండి యెషయా వేరు చిగురు వద్ద జనములు విచారణ చేయుదురు. ఆయన విశ్రమ స్థానములు ప్రభావము గలవి. అర్థమైందండి? జంతువులకు కూడా మారు మనసు ఇచ్చే పరిపాలన ఆయనది, మనుషులకే కాదు. మనుషులందరూ మారిపోతారండి ఆయన పరిపాలనలో. పరలోక రాజ్యంలో ప్రవేశించిన వారంతా కూడా ఆయన వలె ఉంటారు. ఇప్పుడు అక్కడ సృష్టి ఉంటుంది, ఉండదని నేను చెప్పటంలే. సృష్టి యావత్తును మూలుగుతూ ప్రసవ వేదన పడుతూ విడుదల కొరకు ప్రార్థిస్తుందని బైబిల్లో ఉంది. మీకు అర్థమైంది కాండి ఈయన పరిపాలన ఎట్లా ఉంది? జంతువులు కూడా మారు మనసు ఇస్తాడు. రోగము మరణము పాపము లేని, సైతాను ప్రవేశించలేని, చింత దుఃఖము లేనటువంటి, దారిద్రత లేనటువంటి, వేదన శోధన లేనటువంటి రాజ్యం ఆయన స్థాపిస్తాడు. హాయిగా ఆ రాజ్య పరిపాలనలో మనం ఉండొచ్చు. ఆయన రాకడ కొరకు మనం ప్రార్థించాలా. ఆయన రెండవ రాకడలో ప్రపంచంలో ఆయన రక్తంలో కడగబడ్డ బిడ్డలు, ఆయన గ్రంథంలో దాఖలైన వారంతా ఆయన రాజ్యంలో పోతారు. అంత చక్కటి పరిపాలన. ఆ మహాలోకము ఈ భూలోకము కూడా పరిశుద్ధపరిచే, పాపులందరినీ ఏరి నరకంలో వేసి తీర్పు తీర్చే పరిశుద్ధులతో పాటు జంతువులకు కూడా మారు మనసు ఇచ్చి పరిపాలన చేస్తాడు. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు మహాగణుడైన తండ్రి, మీ రాజ్య పరిపాలన ఎలా ఉంటుంది, మీ రాజ్యం ఎలా ఉంటుందో చెప్పాను. భూరాజ్యాల పరిపాలన ఎలా ఉందో ఇప్పుడు సాతాను అధికారం క్రింద ఉండి ప్రభా నాయన భూరాజులు ప్రభా నరమేధం చేస్తున్నారు తండ్రి. సాతానుడు దుష్టుడు వారిలో పరిప ప్రవేశించిన తండ్రి అధికార కాంక్ష, రాజ్యకాంక్ష, అయ్యా స్వనీతి, గర్వము, అహంభావము అన్నీ పెట్టి ప్రభా నీవు సృష్టించిన ప్రజలను అయ్యా తండ్రి మరణానికి గురి చేస్తున్నాడు ప్రభా. యుక్రెయిన్ రష్యాలో శవాలు తెగి పడుతున్నాయి ప్రభా. భూమి రక్తంతో తడిసిపోతుంది తండ్రి. ఆర్తనాదాలు ఆకాశాన్ని అంటుతున్నాయి ప్రభా. రక్షణ లేని స్థితిలో ఆత్మలు నరకానికి వెళ్ళిపోతున్నాయి. సాతానుడు నరమేధం చేస్తున్నాడు ప్రభు. ఒక్కొక్కరిలో ఈగో, అలాగే ప్రభు విధి లేని స్థితిలో జెలెన్స్కీ ఎదిరిస్తున్నాడు. ఇప్పటికే పతనం అయిపోయింది ప్రభు యుక్రెయిన్. ప్రాణాల కొరకు పోరాడుతున్నారు, జయం కొరకు కాదు. అలాగే ఇజ్రాయెల్ ప్రభా నాయన జెరూసలేం వారు నాయన పాలస్తీనా ఇజ్రాయెల్ జెరూసలేంలో ఉండే పోరాటాలు భయంకరంగా ప్రభా మానవ ప్రాణాలను తీసేస్తున్నాయి. భూమి రక్తంతో తడిసిపోతుంది తండ్రి. అంత్యదినాలకు సూచనగా ఉన్నవి యుద్ధాలు. అయినప్పటికీ ప్రభా రక్షణ లేని స్థితిలో ప్రజలు మరణిస్తున్నారు కనుక దయతో ప్రభా భూదిగంతాల వరకు యుద్ధాలు మాన్పువాడవని రాయబడి ఉంది. యుద్ధ రథాలు కాల్చివేయవాడు, యుద్ధ ఆయుధాలు విరిచివేయవాడు, ఈ విశ్వానికే చక్రవర్తి వినాయన. యుద్ధభూమిలో ప్రవేశించి మీరు యుద్ధాన్ని ఆపండి. ప్రపంచంలో వైరస్ కానీ, భూకంపాలు కానీ, ప్రకృతి బీభత్సవాలు కానీ, సునామీలు కానీ లేకుండా ప్రజలకు మీ పరిపాలన దయచేయండి. త్వరలో మీరు రండి నాయన. యుగాంతము రానయ్యన్నదని సూచనలు జరుగుతుండగా మీరు రమ్మని పరలోక ప్రార్థనలో ఉన్నదని రాజ్యం వచ్చునుగాక. వినువారందరం పలుకుతున్నాం, ఈ రాజ్యాన్ని భరించలేకపోతున్నాం ప్రభు, సహాయం చేయండి నాయన. వాక్యము విన్న బిడ్డలందరూ రక్షణ మారు మనసు పొంది నీ రాజ్యానికి సిద్ధం కావడానికి సహాయం చేయండి. యేసు క్రీస్తు వారి నామంలో వేడుతున్నావు తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Hosanna. God bless everybody.